నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనము సప్తమంలో కుజుడు ఉన్నట్టయితే మనకి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి వైవాహిక పరంగా, కళత్ర పరంగా, అంటే భార్య లేక భర్తకి ఎవరికైనా కానివ్వండి, కళత్ర భావంలో సప్తమంలో ఇక్కడ మంచి విధేయత కల స్త్రీ భార్య రావటము, అలాగే ఇక్కడ పరస్త్రీలకు సంబంధాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది మగవారికి లేదా ఆడవారికి కూడా. కాబట్టి దానివల్ల వైవాహిక జీవితంలో కొంత కలతలు మనం అంటూ ఉంటాం. ఇక్కడ కుజదోషము అని కొన్ని స్థానాల్లో లేదండి, కొన్ని నక్షత్రాలకు లేదండి, ఇది వర్తించదండి, లేదా కొన్ని చోట ఉండదండి అని. కానీ ఈ ప్రభావం ఎవరైతే ఫేస్ చేస్తారో వాళ్ళకే తెలుస్తుంది. కుజుడు అక్కడ నీచపడనివ్వండి, కర్కాటకంలో మకరంలో ఉచ్చపడనివ్వండి, లేదా మిత్రక్షేత్రాలు అవనివ్వండి, ఈ కారకత్వాలు అయితే ఏవైతే మనకి ఋషులు మహర్షులు చెప్పబడ్డాయో అవి ఎక్కడికి పోవు, వారిని వెంటాడుతూనే ఉంటాయి. అందరికీ కూడా సమానమైన ఫలితాలు అనేవే ఉంటుంది. ఎలా అయితే చంద్రుడు మనకి పూర్తిగా అందరికీ ఒకే రకమైన ఫలితాలు ఇస్తున్నాడో, మీరు ఎక్కడి నుంచైనా తీసుకోండి, ఆ ఆహ్లాదకరం అలాగే ఉంటుంది. అలాగే మనం తీసుకున్నట్టయితే వీళ్ళు కొంత తొందరపాటుతనంతో మూర్ఖత్వంతో ప్రవర్తిస్తూ ఉంటారు. తొందరగా కోపం రావటం, అపజయాలు అనేవి కూడా వీరికి కలుగుతూ ఉంటాయి. కొంత వీరికి ఇక్కడ మనము పరిశీలించి చెప్పవలసి ఉంటుంది. అంటే అందుకే మనం చెప్తూ ఉంటాం, కుజదోషం ఉన్నవారికి కుజదోషం ఉన్నవారికే ఇచ్చి వివాహం చేయండి. ఒకవేళ సప్తమంలో ఉన్న చతుర్థంలో ఉన్న వారికి ఇవ్వచ్చు, ద్వితీయంలో ఇవ్వచ్చు, అష్టమంలో ఇవ్వచ్చు, వ్యయంలో ఇవ్వచ్చు. కానీ ఏదో ఒక స్థానంలో వాళ్ళకి ఉండాలి. 1, 2, 4, 7, 8, 12 ఈ 6 స్థానాల్లోనూ ఉన్నట్టయితే కుజుడు వారికి కుజదోషం ఉన్నట్టుగా మనం పరిగణిస్తాం. కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు గురువు, శుక్రుడు, బుధుడు పరిహారం అవుతుందండి, ఈ నక్షత్రాల్లో పరిహారం అవుతుందండి, ఇక్కడ ఉంటే లేదండి, ఈ నక్షత్రాల్లో ఉంటే లేదండి, ఆ క్షేత్రాల్లో ఉంటే ఉండదండి అని చెప్తూ ఉంటారు. ఇది ప్రామాణికమైన గ్రంథాల్లో మనకి ఎక్కడా కనబడదు. తర్వాత తర్వాత వచ్చిన పంచాంగాల్లో, తర్వాత తర్వాత వచ్చిన అనుసరించి రాసిన గ్రంథాల్లోనే ఉంటుంది మనకి తప్పితే. కాబట్టి ఇవన్నీ చూసుకొని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది.